Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ సిక్స్ తెలుసుకోబోతున్నాం. నేను ఫోన్ చేసిన వెంటనే మామయ్య ఫోన్ లిఫ్ట్ చేశాడు. వైషు నాన్న బాగున్నావారా అని అడిగాడు. నేను బాగున్నాను మామయ్య, మీరిప్పుడు ఎక్కడ ఉన్నారు అని అడిగాను. కొద్దిగా పని మీద బయటకు వచ్చానురా, ఏంటి సంగతి అని అడిగాడు. మామ నేను వస్తా మీతో ఎయిర్పోర్ట్కి బావని రిసీవ్ చేసుకోవడానికి అని అడిగాను. ఎందుకురా, నేను మీ నాన్న ఇద్దరం వెళ్తున్నాంగా, పైగా మీ అత్తయ్య కూడా రావటం లేదు, నీకు బోరు కొడుతుందేమో అన్నాడు. ఏం పర్లేదు మామ, నాన్న ఒప్పుకున్నాడు, మీరు కూడా ఒప్పుకోండి అని మారం చేశాను. సరే బంగారం వద్దులే అన్నాడు. మావయ్య నేను వస్తున్నానని బావకి చెప్పకు, సర్ప్రైజ్ ఇద్దాం. బావనే నన్ను కూడా రమ్మన్నాడు, కానీ నేనే రాలేను, నాకు కాలేజీలో ల్యాబ్ ఉంది అని అబద్ధం చెప్పాను బావతో అని అన్నాను. దానికి పెద్దగా నవ్వి, ఓహో సరే నీ ముచ్చట నేనెందుకు కాదంటాన్రా, కానీ ఎయిర్పోర్ట్లో మీరు ఓవర్ చేయకూడదు సరేనా, చేస్తే మాత్రం ఇద్దరికి అక్కడే దెబ్బలు పడతాయి అన్నాడు మా మామయ్య. హా అలాంటిదేమీ లేదు మామయ్య సరే అని మామయ్య ఫోన్ పెట్టేశాడు. ఆ నెక్స్ట్ డే క్లాస్లో నాకు అస్సలు టైమే గడవలేదు. క్లాస్లో అందరూ వైషు మీ బావ వస్తున్నాడంట కదా, మరి పార్టీ అని గోల చేశారు. కాలేజ్ నుంచి వచ్చి మనసు బాగలేక అక్కని తీసుకుని గుడికి వెళ్ళాను. బావ అమెరికా వెళ్తుంటే ఏమాత్రం ఫీలింగ్స్ లేకుండా కనీసం సెండ్ ఆఫ్ కూడా ఇవ్వకుండా ఉన్నా. అలాంటిది ఈ రోజు వాడి కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. కాలం ఒక రోజులో మారిపోతుందంటే ఇదేనేమో. ఆ రోజు గుళ్ళో దేవుని దగ్గర ఇన్నాళ్ళు బావని చాలా హర్ట్ చేశాను, నన్ను క్షమించు దేవుడా అని వేడుకున్నాను. నేను మా బావకు నా మీద ఉన్న ప్రేమను తెలుసుకోకుండా ఎన్ని వివిధ వేషాలు వేసినా మా బావని మాత్రం నా నుంచి దూరం చేయనందుకు ఆ దేవునికి thanks చెప్పుకున్నా. వాడు ఎప్పుడు బాగుండాలి, వాడిని నాకెప్పుడు దూరం చేయకు దేవుడా, వాడిని జాగ్రత్తగా తీసుకురా ప్లీజ్ అని ఆ దేవుణ్ణి నమస్కరించుకున్నాను. నెక్స్ట్ డే కాలేజీకి వెళ్ళాను. అస్సలు ఈవినింగే అవ్వదే, నేచర్ కూడా ఒక్కోసారి మనల్ని టార్చర్ పెడుతుంది అని ఆ రోజే నాకు తెలిసింది. ఎలాగోలా సాయంత్రం అయ్యింది. కాలేజీ నుండి ఇంటికి వెళ్ళాను. ఆ రోజు నాకు చాలా రికార్డు వర్క్ ఉంది. ఏం పర్లేదులే, మనోడు వస్తున్నాడు కదా, తర్వాత వాడితో రాయిద్దాం అనుకుని రికార్డ్స్ అన్ని పక్కన పెట్టేశా. డాడీ ఇంకా రాలేదు. నేను డాడీ కోసం వెయిటింగ్. కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉన్న గుమ్మం దగ్గర మా మమ్మీ అక్క సోఫాలో కూర్చొని నన్నే చూస్తున్నారు. మా మమ్మీ నన్ను చూసి నవ్వి ఆపుకోలేక కిచెన్లోకి వెళ్ళింది. మా అక్క, వాడు ఫ్లైట్ దిగుతున్నట్టు లేదే, నువ్వే ఫ్లైట్ ఎక్కుతున్నట్టు ఉంది నీ కంగారు చూస్తుంటే అని అంది. పోవే పోయి మీ ఆయనతో మాట్లాడుకోపో అని అరిచి ఒక దెబ్బ వేశాను మా అక్కకి. మా అక్క గట్టిగా అరిచింది. మా అమ్మ వెంటనే వచ్చి ఒకటి ఇచ్చింది నా వీపు మీద గట్టిగా. అమ్మా కంగారు పడకు, రేపు రోహిత్ వస్తున్నాడుగా, అప్పుడు ఉంటుంది దీనికి బడిత పూజ అని వెక్కిరించింది మా అక్క. హే పోవే, మా వాడు మారిపోయాడు అని అన్నాను. హా వస్తున్నాడుగా, ఎంత మారాడో తెలుస్తుందిలే అంది మా అక్క. ఇంతలో మా నాన్న ఇంటికి వచ్చాడు. అప్పటికే రెడీ అయిపోయాను నేను. వైషు, మనం వెళ్ళేది రాత్రి ఎనిమిది గంటలకే, వెళ్ళి కాసేపు పడుకోపో అన్నాడు మా నాన్న. ఏంటి నిద్రపోవాలా? ఊహు, నేను నిద్రపోతే వదిలేసి వెళ్ళిపోతారు, నాకు తెలీదా మీ ప్లాను అన్నాను. దానికి మా అక్క, ఊరుకోనన్నా, మేడం గారు కాలేజీ నుండి వచ్చినప్పటి నుంచి మేకప్ వేయిస్తూనే ఉన్నారు, మేకప్ వేయడం ఇప్పుడు పూర్తయింది, పడుకుంటే ఎక్కడ మేకప్ పోతుందో అని మేడం గారికి భయం అంది మా అక్క. దానికి మా నాన్న నవ్వుతూ, దీని సంబరం ఈ రోజు ఒక్కటేలే, రేపటి నుండి చూడు నాన్న బావయ్య ఎలా ఏడిపిస్తున్నాడు అని అనటం స్టార్ట్ చేస్తుందిగా అని అన్నాడు. ఆ అలాంటిది ఏమీ లేదు అనుకుంటూ ముడుచుకుని కూర్చున్నా. ఎయిర్పోర్ట్కి రానన్న మా అత్త నేను వస్తున్నానని తెలిసి తాను కూడా రెడీ అయ్యింది మాతో రావడానికి. మా అక్క పెళ్లి అని మా అత్తమామలు వారిని ముందుగా మా ఇంటికే తీసుకొస్తున్నారు. ఎందుకంటే మా అక్క పెళ్లికి కావాల్సిన కొన్ని కాస్ట్యూమ్స్ అక్కడి నుంచి మా బావతో తెప్పిస్తున్నారు. రాత్రి ఎనిమిది అయ్యింది. మా అత్త మామలు కూడా వచ్చారు. మా అత్త రాగానే నువ్వెందుకే ఎయిర్పోర్ట్కి అని అడిగింది. మరి నువ్వెందుకు అత్త అన్నాను. నా కొడుకు వస్తున్నాడే అందుకు వెళ్తున్నా అంది. నేను కూడా మా బావ వస్తున్నాడు అందుకే వెళ్తున్నా అన్నా. మీరిద్దరు అక్కడ ఓవర్ యాక్షన్ చేశారు, బయటకు వచ్చాక ఉంటుంది చూడు మీకు అంది మా అత్త. సర్లే అత్త అన్నాను. తర్వాత అందరం కలిసి డిన్నర్ చేశాం. నాకు మాత్రం మా వాడు వస్తున్నాడన్న ఆనందంతో మరోపక్క ఇంట్లో వాళ్ళ తిట్లతో కడుపు నిండిపోయింది. అందుకే సరిగా తినలేదు. తొమ్మిది అయ్యింది. త్వరగా పదండి లేట్ అవుతుంది అని అన్నాడు మా నాన్న. నేను వెంటనే అందరికంటే ముందు వెళ్ళి కారులో కూర్చున్నా. మా అత్త చూసి ఎందుకే నీకంత తొందర అని అంది. అందరూ ఎక్కి కూర్చున్న తర్వాత మా ప్రయాణం స్టార్ట్ చేశాం. మా నాన్న కారు నడుపుతూ ఉంటే మా అత్త మామలు మాట్లాడడం మొదలుపెట్టారు. మాటల మధ్యలో మా అత్త, ఒసే వైషు, మీ బావ కమర్షియల్ ఫ్లైట్ ట్రైనింగ్ తీసుకుంటున్నాడని తెలుసా నీకు అంది. హా తెలుసా అత్తయ్యా, నీకెప్పుడు చెప్పాడే అంది. పైలట్ ట్రైనింగ్ స్టార్ట్ అయిన ఫస్ట్ రోజే చెప్పాడు అన్నాను. వారిని మీ ఇద్దరు బాగానే మాట్లాడుకుంటున్నారే, నాకే మొన్న చెప్పాడే అంది. నీకు అది మాత్రమే తెలుసు, కానీ మనోడు అక్కడ రేసింగ్ కూడా కంటిన్యూ చేస్తున్నాడత్తా, చెప్తే నువ్వు నమ్మవని చెప్పలేదు అన్నాను. బైక్ రేసింగ్ అనేసరికి మా అత్త కొద్దిగా కంగారు పడిపోయింది. ఇంతకు చెప్పడం మర్చిపోయా, మా వాడికి బైక్ రేసింగ్ అంటే పిచ్చి. వాడికి బైక్ రేసింగ్ అంటే మామూలు పిచ్చి కాదు. ఎక్కడ బైక్ రేసింగ్ ఉంటే అక్కడ ఖచ్చితంగా మా వాడు ఉంటాడు. నిజం చెప్పాలంటే నాకంటే కూడా అదే ఎక్కువ ఇష్టం వాడికి. వాడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే మా అత్త ఎంత వద్దన్నా మా మామ వాడికి హై ఎండ్ స్పోర్ట్స్ బైక్ కొనిచ్చాడు. రేసింగ్కి నన్ను కూడా తనతో రమ్మంటాడు. కానీ నాకేమో భయమేసి నేను రాను, నన్ను వదిలేయ్ అని అంటాను. వాడు మామూలుగా నడిపితేనే నా ప్రాణం గాల్లో ఉంటుంది. ఇంకా రేసింగ్ అంటే అమ్మో నన్ను ఎగ్జామ్కి తీసుకెళ్ళమంటే టైం అయ్యేదాకా ఉండి లాస్ట్ మినిట్లో హైపర్ స్పీడ్లో హాల్లో దింపేవాడు. అంత మెంటల్. మా వాడి బైక్ రేసింగ్ పిచ్చితోనే చేస్తుంటే మళ్ళీ ఇప్పుడు కమర్షియల్ పైలట్ ట్రైనింగ్ తీసుకున్నాడు. ఏం చేద్దామనో. మా వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ వాడిని ఏమీ అనరు. అలా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఐదు గంటల్లో ఎయిర్పోర్ట్ వచ్చేసింది. అప్పుడు కరెక్ట్గా అర్ధరాత్రి రెండు అయింది. జనాలు చాలా మంది ఉన్నారు. మా నాన్న కార్ పార్కింగ్ లో పెట్టి వచ్చాడు. మా మామయ్య వాడు వచ్చాక ఇద్దరు కుదురుగా ఉండండి, లేదా పరువు పోద్ది అన్నాడు నాతో. తీరా లోపలికి వెళ్ళేసరికి ఫ్లైట్ ఇంకా గంట లేట్ అని తెలిసింది. నా ఓపికకు ఆ దేవుడు పరీక్ష పెట్టాడు అనుకున్నా. ఇక ఏం చేస్తాం, మామయ్య నేను ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగి చూస్తూ ఉన్నాం. గంట లేట్ అన్న ఫ్లైట్ రెండు గంటలు లేట్ అయ్యింది. కొద్దిసేపటికి ఫ్లైట్ వస్తుందని అనౌన్స్మెంట్ వచ్చింది. అప్పుడు టైం ఎర్లీ మార్నింగ్ నాలుగు అయింది. నా కళ్ళు మాత్రం టెర్మినల్ వైపే ఉన్నాయి. ఎంతకి రాడే మా వాడు. నాకు మాత్రం టెన్షన్ గా ఉంది. ఇంతలో బావ కనిపించాడు. నేను మా బావకి కనిపించకూడదు అనుకుని మా మామయ్య వెనక దక్కున్నాను. అది చూసి అబ్బో అంది మా అత్త. వాడు గేట్లోకి వచ్చాడు నవ్వుతూ అందరిని చూస్తూ. దగ్గరికి రాగానే సడన్ గా అమాంతం హగ్ చేసుకున్న బావా అని, వీళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా. ఇంకా చూడు వాడికి నా హైట్ ప్రాబ్లం అంతే, ఇక పైకెత్తుకోవడమే నన్ను వాడు వైషు అని. నా కళ్ళల్లో నీళ్లు. వాడికి కూడా ఆల్మోస్ట్ అంతే. నాకు అసలు వదలబుద్ధి అవ్వలేదు. వాడి మెడను గట్టిగా చుట్టేసుకున్నా. మిస్ you lot బావా అని బుగ్గ మీద ముద్దు పెట్టేశా. ఇక చాలు దించరా మేము ఉన్నాం అని మా మామయ్య అంటే తప్పక దించాడు నన్ను. కిందికి దిగగానే మనసులో ఆ దేవుణ్ణి thanks చెప్పుకున్న వాడిని సేఫ్గా తీసుకొచ్చినందుకు. ఇక మా అత్త ఏడుపు స్టార్ట్ చేసింది కొడుకుని చూసిన ఆనందంలో. తనని బావ కంట్రోల్ చేయలేక నాన్నను మామయ్యను బయటకు వెళ్దాం అని సైగ చేశాడు. ఈలోగా నాన్న మామయ్య లగేజ్ తీసుకున్నారు. నేను వాడి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకున్నాను. నాన్న మామయ్య నడుస్తూ వాడిని పలకరిస్తూ మాట్లాడుతూ వస్తున్నారు. మా వాడు టీ షర్ట్ షార్ట్ వేసుకుని ఉన్నాడు. చేతికి చిన్న దెబ్బ తగిలిన బ్యాండేజ్ ఉంది. ఆ హడావిడిలో ఎవరు దానిని గమనించలేదు. వాడు నా షోల్డర్ మీద హ్యాండ్ వేసి నడుస్తున్నాడు. ఆ పక్కనే మా అత్తయ్య ఉంది. ఆ బ్యాండేజ్ చూసి నేను బావా మళ్ళీ అక్కడ రేసింగ్ వెళ్ళావు కదా అని చిన్నగా అడిగాను. వెంటనే హ్యాండ్తో నా నోరు మూసేశాడు, మా వాళ్లకు తెలియకూడదు అని. అది చూసిన మా అత్తయ్య ఏంట్రా దాని నోరు అలా మూసావు అని అంది. అబ్బా అమ్మ ఏం లేదు, ఇప్పుడే కదా దిగాను, ఇంటికి వెళ్ళాక తిడుదువులే అన్నాడు వాళ్ళ అమ్మతో. నా నోరు మూసి ఎంతకీ వదలడే. నాకు మాత్రం ఊపిరాడడం లేదు. పైగా పిల్లికళ్ళు పెద్దవి చేసి మా అమ్మ దగ్గరే ఇరికించావు కదే అని చిన్నగా సైగ చేస్తూ తిట్టాడు. నేను మాత్రం ఆ పిల్లి కళ్ళను చాలా మిస్ అయ్యాను. మా ప్రేమ సంగతి ఏమో కానీ నాకు మాత్రం టార్చర్ మళ్ళీ మొదలైంది. హాయ్ ఫ్రెండ్స్, తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.